రెండు వందల యాభై రూపాయల ఖరీదైన ఇనప మొక్కని ఫైవ్ హండ్రెడ్ డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రతలో వేడి చేస్తే ఐదు వందల రూపాయల ఖరీదైన గుర్రపు నాడు తయారవుతుంది అదే రెండు వందల యాభై రూపాయల ఇనప మొక్కను థౌజండ్ డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రతలో వేడి చేస్తే పదిహేను వందల రూపాయల గుండు సూదులు తయారవుతాయట గుండు సూదులు అదే రెండు వందల యాభై రూపాయల ఎనప మొక్కను ఫిఫ్టీన్ హండ్రెడ్ డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రతలో వేడి చేస్తే లక్షా యాభై వేల రూపాయల షేవింగ్ బ్లేడ్లు తయారవుతాయట అదే రెండు వందల యాభై రూపాయల ఎనప మొక్కను త్రీ థౌజండ్ డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రతలో వేడి చేస్తే ఈ రెండు వందల యాభై రూపాయల ఖరీదైన ఎనప మొక్కలో నుండి కోటి రూపాయల ఖరీదైన విమానపు స్ప్రింగులు తయారైపోతాయట మంట పెరిగే కొద్దీ మహిమ కూడా పెరుగుతూ ఉంది కొంచెం శ్రమలు కోరుకున్నావు అనుకో ఎమందైనా పరమందైనా కొంచెం మహిమే దేవుడిని ఇస్తాడు ఎంతెక్కువ కాల్చబడతావో ఎంతెక్కువ నల్లగొట్టబడతావో ఎంతెక్కువ అప్పగించబడతావో ఎంత ఎంతెక్కువ నలిగిపోతావో భవిష్యత్తులో అంత వెలగటానికి దేవుడు చూపిస్తాడు మీలో ఎంతమందికి మహిమ కావాలి ఆ మహిమ కావాలంటే ముందేం కావాలి మండాల ఎంత మండుతావో అంత ఖరీదైన వాడిగా మార్చిపెడతాం దేవుడు ఎక్కువ శ్రమలు నీకు అనుమతించాడా ఒకవేళ మనసులో నాకే అందుకే కష్టాలు నాకే ఎందుకు బాధలు నా ఒక్కదాని బ్రతుకులోనే ఎందుకు ఏడుపు నన్ను ఎందుకయ్యా చిన్న చూపు చూసావు నేనంటే నీకు ఇష్టం లేదా నేనంటే నీకు ప్రేమ లేదా నా భక్తి నీకు నచ్చలేదా అసలు నేనే నీకు నచ్చలేదా ఎందుక ఆపద వెంబడి ఆపద ఎందుకు నా బ్రతుకులో ఈ శ్రమను అనుమతిస్తున్నావని మీలో ఎవరైనా ఏడుస్తూ ఈ ప్రార్థనకు వచ్చారా ఏడుస్తూ ఈ వాక్యం వింటున్నారా ఈరోజు కాల్చబడుతున్న తముడు ఈరోజు శ్రమల కొలిమిలో నల్లగొట్టబడుతున్న చెల్లి ఈరోజు ఎంత నలుగుతున్నావో భవిష్యత్తులో అంత వెలిగేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు ఈరోజు వరనే మార్గం గుండా దేవుడు నేను తీసుకొని వెళ్తున్నాడంటే రేపు హోరేపుకు నువ్వు చేరబోతున్నావు దేవుని పర్వతాన్ని ముఖాముఖిగా చూడబోతున్నావు అన్న విశ్వాసంతో శ్రమల మధ్యలో కాల్చబడేటప్పుడు శ్రమలు తీసేయి ప్రభా తప్పులేదు అడగటం శ్రమలు తీసే ప్రభా అని అడిగేదానికంటే దానితో పాటు ఈ శ్రమలను భరించడానికి కావలసిన శక్తి దయచేవా ఈ బాధను భరించడానికి కావలసిన కృప దయచేవా ఏసు నామం పేరిట ఆ కృప కొరకు దేవుని సన్నిధిలో వేడుకొందుముగాక